Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే మనకు బాలాజీ నగర్ అండి లొకేషన్. సాయిబాబా టెంపుల్ దగ్గరలో అయితే అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే సేల్ వచ్చింది. Twelve hundred S F T. Owner price వచ్చేసి forty five lakhs, slight negotiation ఉంది. ఫ్లోర్కి ఒకటి మాత్రమే ఉంటుందండి. కార్ పార్కింగ్ లేదు, బైక్ పార్కింగ్ ఉంది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. టూ బిహెచ్కే అండి ఇది. మన వుడ్ వర్క్, పిఓపి అంతా కూడా ఉంటుంది. ఫుల్ డీటెయిల్స్ వచ్చేసి మీకు వీడియోలోనే ఉంటాయి. వీడియో చూసిన తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి డైనింగ్ హాల్ ఏరియా అండి. లెఫ్ట్ సైడ్ మనకి పూజ గది ఇచ్చారు. సపరేట్ మనకి రూమ్ లాగా అయితే ఇచ్చారండి, చూడొచ్చు మీరు. ఓపెన్ కిచెన్, వుడ్ వర్క్ కూడా అంతా కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని. మనకి నైన్ ఇయర్స్ అయితే అవుతుందండి. ఇప్పుడు ప్రజెంట్ నైన్ ఇయర్స్ మనకి రన్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ అండి. హాల్లో ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. ఇందులో కూడా మీరు వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. బ్యాంక్ లోన్ అంతా కూడా అవైలబుల్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు, డైరెక్ట్ విజిట్ అయితే చేయొచ్చు. విజిట్ చేసిన తర్వాత నచ్చితే తీసుకోవచ్చు. ఇది సెకండ్ బెడ్రూము. డైరెక్ట్ ఓనర్తో డీల్ ఉంటుంది. మార్జిన్స్ లాంటివి ఉండవు. మార్కెట్ ప్రకారం కమిషన్ అయితే ఉంటుంది. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్లో యాడ్ అయితే చేసి ఎలాంటి మనీ లేకుండా మనం సేల్ చేయడం.